తెగులు ఆశించినప్పుడు ఉండే లక్షణాలు మనకి రైతు సోదరులకి పోషక లోపాలు అంటే న్యూట్రియంట్స్ ఏదైతే లోపాలు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటాయో వాటికి కొంచెం సమానంగా ఉంటాయి అనేది రైతు స్థాయిలో గుర్తించడం కొంత ఇబ్బందికరమైన అంశం అనేది గమనించడం జరిగింది. సో లక్షణాల పరంగా చూసుకున్నట్లయితే ఆకుల కొనల నుండి మనకి అంచులు వెంబడి పసుపచ్చని ఆ అంచులు ప పసుపచ్చగా అవటము, ఆకుల అంచులు వెంబడి వెండిపోవటము అనేది మనకి ప్రధానంగా అంశం. అవి అంచులు వెంబడి వెళ్ళిపోవటం ఎప్పటి నుంచి ఉంటుంది అంటే కొనల నుండి ఎండిపోతుంది అన్నట్టు. అయితే ఈ యొక్క కొనల నుంచి అంచులు వెంబడి వెండి ఎండిపోవటం అనేది కొన్ని పోషక లోపాలతో సమానంగా ఉంది అనేది రైతు స్థాయిలో అభిప్రాయం కనుక ఈ యొక్క ఈ యొక్క ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే ఈ తెగులుని పూర్తిగా మనం గుర్తించాలి అంటే మనకి ఉదయం పూట కనుక మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫా సిక్స్ సెవెన్ ఆ సమయంలో ఆరు నుంచి ఏడు సమయంలో మనము వెళ్ళినట్లయితే రైతులకి ఈ యొక్క బ్యాక్టీరియాకు సంబంధించిన జిగురు ఉండలు కూడా మనకి ఆకుల మీద అంటుకొని ఉంటాయి. సో అది మనం గమనించవచ్చు. మరి ఏమవుతుంది ఈ తెగులు ఆశించినప్పుడు ఏమవుతుంది అంటే ముఖ్యంగా ఈ తెగులు ఆశించడం వల్ల ఆ ఆకుల వెంబడి ఎండిపోవటం అనేది మొత్తము మనకి పో చిరుపొట్ట దశలో కనుక ఈ తెగులు ఆశించినట్లయితే మొక్కలు అనేది పూర్తిగా ఎండిపోవటం వల్ల దిగుబడిపై గణనీయమైన ప్రభావం చూపుతుంది. కనుక ప్రస్తుతము రాష్ట్ర వ్యాప్తంగా రైతు సోదరులకి ఇది కొన్ని జిల్లాల్లో సమస్యాత్మకంగా ఉంది. ఈ కొన్ని జిల్లాల్లో ఈ వాట్సాప్ ద్వారా రైతు సోదరులు మనము పీజేటీఏయు యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. సో మన యూట్యూబ్ ఛానల్లో కూడా గత వారం మనము ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులుకు సంబంధించి మనం ఒక వీడియో మాడ్యూల్ కూడా మనం చేయడం జరిగింది అన్నట్టు. అంటే ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే రైతులను ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటి మీద రైతులకి అవగాహన కల్పించడం కోసము ఒక రెండు నుంచి మూడు నిమిషాల నిడివి గల వీడియోను కూడా చేయడం జరిగింది. దీని యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా చెప్పడం జరిగింది. కనుక ఈ యొక్క బ్యాక్టీరియా ఎండాకు తెగులు నీటి ద్వారా వ్యాపిస్తుంది. అధిక వి అధిక మొత్తంలో మనము ఎరువులు వేయటం వల్ల కూడా ఈ తెగులు ఎక్కువగా ఆశిస్తుంది. సో ఈ తెగులు ముఖ్యంగా సన్నగింజ రకాల్లో ఎక్కువగా ఆశిస్తుంది. దొడ్డుగింజ రకాలు, సన్నగింజ రకాలు అంటే మనకి జై శ్రీరామ్ కానీ, జ మనకి బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు కానీ ఇట్లాంటి రకాల్లో అధికంగా ఆశించే అవకాశం.